హాయ్ అండి, నమస్తే అందరికీ, ఓం నమ శివాయ. మీ ముందుకి సెకండ్ ఎపిసోడ్తో వచ్చేసాను. ధ్రువ చరిత్ర రెండో భాగానికి మీకు స్వాగతం. గత ఎపిసోడ్లో నా వీడియోని చూసి మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో పంచుకున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో కూడా మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ మహాగణపతయే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండవ భాగంలో అన్వేషణ ప్రారంభము, నారద మహర్షి ఉపదేశం గురించి తెలుసుకుందాము. గత భాగంలో మనం సవతి తల్లి సురుచి మాటలకు గాయపడిన ధ్రువుడు తన తల్లి సునీత ఇచ్చిన ధైర్యంతో భగవంతుణ్ణి వెతకాలని నిర్ణయించుకోవడం వరకు చూసాం. ఒక 5 ఏళ్ల బాలుడు రాజభోగాలను వదిలి కారడవిలోకి ఒంటరిగా అడుగు పెడితే ఎలా ఉంటుంది? ఆ చిన్నారి పట్టుదలను చూసి స్వయంగా దేవముని నారదుడే దిగివచ్చి అద్భుత ఘట్టం ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ధ్రువుడు తన తల్లి పాదాలకు నమస్కరించి అంతఃపురం నుండి బయటకు నడిచాడు. ఆయన వెళుతున్నది పచ్చని తోటలోకి కాదు, క్రూరమైన మృగాలు ఉండే మధువనం అనే అడవికి. ఒక్కసారి ఆలోచించండి, మన ఇంట్లో 5 ఏళ్ల పిల్లవాడు పక్క గదిలోకి వెళ్లాలన్నా భయపడతాడు. కానీ ధ్రువుడు మనసులో అవమానం కలిగించిన మంట ఆ అడవి పట్ల భయాన్ని చంపేసింది. ఆయన నడకలో తడబాటు లేదు, కేవలం నారాయణుడు ఎక్కడ అనే తపన మాత్రమే ఉంది. దారి పొడవునా చెట్లు, పొదలు, పాములు, పులులు, గర్జనలు ఏవీ ఆయనను ఆపలేకపోయాయి. మన లక్ష్యం గొప్పదైనప్పుడు ఎదురయ్యే అడ్డంకులు కూడా చిన్నవిగా కనిపిస్తాయి. ధ్రువుడు ఇదే నిరూపించాడు. ధ్రువుడి దృఢ నిశ్చయాన్ని చూసిన నారద మహర్షి ఆశ్చర్యపోయాడు. అసలు ఈ బాలుడు ఎంత పట్టుదలతో ఉన్నాడు పరీక్షించాలనుకున్నాడు. ధ్రువుడికి ఎదురుగా వచ్చి ఆపి ఇలా అన్నాడు, చిన్నారి ధ్రువ, ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు రాజకుమారుడివి కదా, ఈ అడవిలో నీకేం పని? నీ తల్లిదండ్రులు నీ కోసం వెతుకుతుంటారు. చిన్నపిల్లలకి ఆటపాటలు ముఖ్యంగాని ఈ తపస్సులేమిటి? పైగా గౌరవము అవమానములు అనేవి కేవలం మనసుకి సంబంధించినవి. నీ సవితి తల్లి ఏదో అన్నది అని ఇలా రావడం సరికాదు నాయనా, ఇంటికి వెళ్ళిపో అని హితవు పలికాడు. ఇక్కడ నారద మహర్షి ధ్రువుడిని నిరుత్సాహపరచడం లేదు, ఆయనలోని సంకల్ప బలాన్ని పరీక్షిస్తున్నారు. నారద మహర్షి మాటలకు ధ్రువుడు వినయంగా నమస్కరించి ఇలా అన్నాడు, మహాత్మా, మీ మాటలు ఎంతో జ్ఞానయుక్తంగా ఉన్నాయి. కానీ నా హృదయం క్షత్రియ రక్తంతో నిండి ఉంది. నా సవితి తల్లి అన్న మాటలకు నా గుండెల్లో బాణంలా గుచ్చుకున్నాయి. నాకు శాంతి వద్దు, నాకు ఈ ముల్లోకాల్లో ఎవరికీ లేనంతట ఉన్నతమైన స్థానం కావాలి.
దానికి మార్గం కేవలం భగవంతుడే అని మా అమ్మ చెప్పింది. మీకు దారి తెలిస్తే చెప్పండి, లేదంటే నన్ను వెళ్ళనివ్వండి. ఆ బాలుడి మాటల్లో నిజాయితీకి, పట్టుదలకు నారద మహర్షి ముగ్ధుడైపోయాడు. ఇతను సామాన్యుడు కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అనుగ్రహానికి పాత్రుడు అని గ్రహించి ధ్రువుడిని తన శిష్యునిగా స్వీకరించాడు. నారద మహర్షి ధ్రువుడికి యమునా నది తీరాన ఉన్న మధువనం అనే పవిత్ర ప్రదేశానికి వెళ్ళమని చెప్పాడు. అక్కడ తపస్సు ఎలా చేయాలో, మనసు ఎలా ఏకాగ్రంగా చేయాలో వివరిస్తూ అత్యంత శక్తివంతమైన ద్వాదశాక్షర మంత్రాన్ని ఉపదేశించాడు. ఆ మంత్రాన్ని మనం కూడా పఠిద్దామా? ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని జపిస్తూ శంఖచక్ర గదా పద్మధారుడు అయిన నారాయణుడిని ధ్యానించమని చెప్పాడు. భగవంతుడి రూపం ఎలా ఉంటుందో, ఆ పాదపద్మాలు, ఆ చిరునవ్వు ఎలా ఉంటాయో ధ్రువునికి వివరించి ధ్రువుని ఆశీర్వదించి పంపాడు. గురువు దొరికారు, మంత్రం దొరికింది, గమ్యం తెలిసింది. ఇక ధ్రువుడు అసలైన పోరాటం మొదలయ్యింది. 5 ఏళ్ల బాలుడు మధువనంలో ఒంటరిగా కూర్చుని చేసే ఆ ఘోర తపస్సు ఎలా సాగింది? కేవలం గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఆయన చేసిన ఆరాధన ప్రకృతిని ఎలా ప్రభావితం చేసింది? మనం వచ్చే భాగంలో మధువనంలో మహాతపస్సు గురించి తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ పిల్లలకు ఈ కథలోని గొప్పతనాన్ని వివరించండి. వారిలో కూడా పట్టుదలని పెంచండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం Moksha Marga ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.